మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Dharmapuri లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి యొక్క ఆదేశంతో నవంబర్ 20 తారీఖు వరకు అమావాస్య వరకు నిత్యం 30 రోజులు గంగాహారతి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు మొదటి రోజున అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా వందల మంది భక్తులు మహిళల చేత దేవాలయం నుండి గోదావరి వరకు వెళ్ళి ఇక్కడ గంగాహారతి కార్యక్రమం దేవాలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో గౌరవ యువగారు ట్రస్ట్ బోర్డు సభ్యుల ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున గంగాహారతి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. భక్తులను కోరుతా ఉన్నాం, నిత్యం కూడా సాయంత్రం 5:30కి దేవాలయం ముందుకు రావాలని చెప్పేసి ఇక్కడికి వెళ్ళి మంగళ వాయిద్యాలతోటి చప్పుడుతోటి నిత్యం కూడా 5:30కు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు 8 గంటల వరకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ కూడా భక్తులందరూ కూడా Dharmapuri మున్సిపాలిటీ పరిధిలోని మహిళలు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ యొక్క గోదావరి హారతిలో భాగస్వాములై గోదావరి మాత కృపకు పాత్రలు కావాలని చెప్పేసి, లక్ష్మీ నరసింహస్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం.